600 పేజీ నుంచి మొదటి పేరాలోంచి చదువుతున్నామండి. జై బాబా. ముందుగా బాబాకి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ జై బాబా. గతంలో మెహర్ బాబా శిష్యులు సాకోరి వెళ్తే మహారాజు ఎంతో ప్రేమతో వారిని పలకరించేవారు. ఆధ్యాత్మిక విషయాలన్నింటినో గంటల కొద్దీ మహారాజు మండలి వారికి ప్రబోధించేవారు. ఆయన దగ్గర ఉన్న సమయంలో బాబా శిష్యులకు అన్ని విధాలా ఏర్పాట్లు సక్రమంగా జరుగుతున్నాయో లేదో అని ఆయన పర్యవేక్షిస్తుండేవారు. కానీ ఈసారి మాత్రం 200 మైళ్ళ దూరం కాలినడకన ఆయన దగ్గరికి వస్తే మహారాజు నిర్దాక్షిణ్యంగా అవమానపరిచారు, దుర్భషలాడారు. మెహర్ బాబా శిష్యుల పట్ల మహారాజు అలా చికాకు పడుతూ దుర్భషలాడుతూ ఉంటే ఆయనకు మెహర్ బాబా వల్ల ఏదో ఇబ్బంది కలిగినట్లు స్థానిక సాకోరి ప్రజలు భావించారు. అవి తిట్లా దీవెనలా? విరుద్ధంగా ఉంటే సద్గురువులు పోకడలు ఎవరూ తెలుసుకోలేరు. కొద్ది క్షణాల అనంతరం బెహ్రంజీ, గుస్తాద్జీ, సదాశివులను ఒక్కొక్కరిగా రావాల్సిందిగా మహారాజు కబురు పంపారు. వారిని ఒక్కొక్కరిని విడివిడిగా చూస్తూ మహారాజు శాపనార్థాలు కురిపించారు. మహారాజు విసుగ్గా వీరికేసి చూస్తూ కటువైన ధ్వనితో, మీరు ఎందుకు పనికిరారు? నన్నేమో ఈ బోనులో కూర్చోబెట్టి మీరు ఒక చోట నుంచి మరొక చోటికి వెళ్తున్నారు. మీకు సిగ్గంటూ ఉందా అని మహారాజు హేళన చేశారు. మీరు 200 మైళ్ళు నడిచి వస్తే నేను మీకేమైనా ప్రతిఫలాన్ని ఇస్తున్నాననుకున్నారా అని అన్నారు. చేసుకుంటూ పొండి. మీరెవరినైతే గొప్ప వ్యక్తి అనుకుంటున్నారో వారు చెప్పినట్లు చేసుకుంటూ పొండి అని వారితో మహారాజు వ్యంగ్యంగా అన్నారు. ఇక వెళ్ళిపోండి. ఇక్కడ నుంచి తిరిగి ఎక్కడికి రమ్మనమని మీకు చెప్పారో అక్కడికి తక్షణం వెళ్ళిపోండి అని మహారాజు అన్నారు. బయటికి వెళ్ళబోయే ముందు మిగిలిన బాబా మండలి సభ్యులకు కూడా దర్శనమివ్వమని గుస్తాద్జీ వేడుకున్నాడు. కానీ మహారాజు ఆ విజ్ఞప్తిని తిరస్కరించారు. మహారాజు విముఖతను బెహ్రంజీ, గుస్తాద్జీ, సదాశివ్ పటేల్ తెలియచేశారు. అప్పుడు మిగిలిన మండలి వారు తాము మహారాజును మహారాజును కనీసం ఒక నిర్ణీత దూరం నుంచైనా చూసేందుకు అనుమతివ్వవలసిందిగా యశ్వంతరావు ద్వారా మహారాజుకు కబురు పంపారు. దుర్గాబాయ్ వీరందరికీ టీ ఇచ్చింది. ఆ టీ త్రాగి వారు అప్పటిదాకా ఉంటున్న ఉపవాసాన్ని విడనాడారు. మహారాజు ఉంటున్న పూరె గుడిసెలోనికి ప్రవేశించకుండా పూరె గుడిసె బయట ఉన్న కాంపౌండ్ గేటు దగ్గర నుండి మహారాజును దర్శించుకొని తక్షణం అక్కడ నుంచి వెళ్ళిపోవాలని మహారాజు నుంచి యశ్వంతరావు సమాధానం తీసుకువచ్చాడు. మహారాజు ఆదేశాల ప్రకారం ఆయన ఉంటున్న పూరె గుడిసె ప్రాంగణం బయట దూరంగా ఉన్న గేటు నుండే మహారాజును దర్శించుకున్నారు. కానీ ఆయన వీరికి కనపడలేదు. నేను ఒక గొయ్యి తవ్వుతూ తీరిక లేకుండా ఉన్నాను అంటూ మహారాజు లోపల నుంచి వింతగా మాట్లాడుతూ గట్టిగా కేకవేశాడు. బైదులు తను తీసుకొచ్చిన ఎద్దుబండిని బబ్లేశ్వర్కు తిరిగి వెళ్ళిపోయే ముందు యశ్వంతరావుకు అప్పచెప్పాడు. దుర్గాబాయ్, యశ్వంతరావులు బాబా మండలికి ప్రసాదంగా రొట్టెలు, బేసరు, స్వీట్లు, పండ్లు ఇచ్చారు. వారు రహతా గ్రామం చేరాక వీటిని తిన్నారు. బబ్లేశ్వర్కు సాయంత్రానికల్లా చేరుకున్నారు. వారు అక్కడకు చేరే సమయానికి బాబా రాత్రి భోజనంగా రొట్టె, కూరగాయలు వండించి సిద్ధంగా ఉంచారు. వాటిని తిన్న తర్వాత సాకోరిలో జరిగిన విషయాలన్నీ బాబాకు వివరించారు. ఆ తరువాత మహారాజు వీరి పట్ల ఆ రీతిగా ఎందుకు ప్రవర్తించారో సవివరంగా సుమారు 2 గంటల సేపు బాబా వివరించారు. ఈ యుగంపై దయ చూపబడింది. మన కష్టాలు గట్టెక్కడానికి గాను భూమి వానతో బాగా తడిసి నానింది. అయితే రైతు తనకు కావలసిన పంట కోసం విత్తనాలను విత్తే ముందుగా భూమిని సక్రమంగా దున్నవలసిన అవసరం ఎంతైనా ఉంది. భూమిని బాగా దున్నకుండా ధాన్యాన్ని ఎలా ఉత్పత్తి చేయగలుగుతాం? బాగా తడిసి నాని మంచి పంట చేతికి అందించాలని భూదేవి సిద్ధంగా ఉంది. అయితే విత్తనాలు విత్తడానికి ముందుగా నేలను బాగా దున్ని తీరాలి కదా.
మండలి వారి హృదయాలు సాగు భూముల వంటివి. దివ్యహాలికుడైన మెహర్ బాబా ఆ భూముల్లో నీరు పోసి అన్ని విధాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే ఆ భూమిని దున్నే నాగలి ఉపాసిని మహారాజ్ చేతుల్లో ఉంది. బాబాపై మహారాజు యొక్క వ్యతిరేకత దుర్భాషలాడడం మండలి వారి హృదయ క్షేత్రాన్ని దున్నడం లాంటిది. మరియు లోతైన బాధాకరమైన గుంటలు త్రవ్వడం లాంటిది. అదే సమయంలో మండలి వారు హృదయ క్షేత్రంలో మెహర్ బాబా ప్రేమ, విధేయత అనే విత్తనాలను నాటడానికి సమాయత్తం చేశారు. మహారాజు యొక్క కఠిన పదాలు మధురమైన తేనెకు ప్రతిరూపాలు. విషం మాత్రం కాదు, అవి ఎరువులా పనిచేస్తూ మెహర్ బాబా ఎడల మండలి వారికి గల విశ్వాసాన్ని దృఢపరిచి ఆయన కొంగు గట్టిగా పట్టుకునేలా చేస్తాయి. సద్గురు ఉపాసనీ మహారాజు తన విశ్వ కార్యక్రమ భారాన్ని మెహర్ బాబాకు బదిలీ చేశారు. కానీ ప్రత్యేకించి ఆయన చేసే ఆధ్యాత్మిక కార్యక్రమం విభిన్నంగానూ విలక్షణంగానూ ఉంటుంది. ఉపాసనీ మహారాజ్ తాను మెహర్ బాబా ప్రవర్తన పట్ల ఎంతో బాధపడుతున్నట్లు భావన కలిగించేలా ప్రవర్తిస్తున్నారు. దాంతో తన శిష్యుమండలికి తానే వారి రారాజు అనే విషయం తెలియాలని, వారు అంతిమ గమ్యం ఆయన చేతిలోనే ఉందని వారు గ్రహించాలని ఆయన ఉద్దేశం. ఉపాసనీ మహారాజ్ మెహర్ బాబా పట్ల, ఆయన మండలి వారి పట్ల కఠినంగా ప్రవర్తిస్తున్న తీరులో మహారాజు తన ఆధ్యాత్మిక సామ్రాజ్యంలోని నిధిని ఎవ్వరికీ ఇవ్వలేదని, మహారాజు యొక్క నిజమైన శిష్యులే ఆ నిధికి అసలైన వారసులు అనే భావన కలగాలని ఆయన ఆ విధంగా దురుసుగా ప్రవర్తించారు. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఇలాంటి విషయాలు అర్థం చేసుకోవటం చాలా కష్టం అని బాబా మండలికి వివరించారు. దేవుడు అనంతుడు. మానవుని అపరిమితమైన ఊహకు అందనంతటి వాడు దేవుడు. సముద్రపు లోతు గురించి ఊహించినంత మాత్రాన సముద్రంలో ఈత కొట్టినట్లు కాదు. సాగరాంతరానుభూతి కలుగదు. సముద్ర జలాలను అనుభవించాలంటే మనసు వాటి లోతుల్లోకి వెళ్లాల్సిందే. అయితే సముద్ర గర్భంలో లోతుగా ఈత కొడితే కానీ సముద్రపు లోతు ఎలా తెలియదు.
అదేవిధంగా మనసును జయించి దానికి అతీతమైన స్థితిలో ఉన్న దైవాన్ని సాక్షాత్కరించజేసుకొని చిట్ట చివరి గమ్యమైన ఏడవ భూమికలో ప్రతిష్ఠుడైన అనంతమైన మనసును సిద్ధింపచేసుకున్నప్పుడే ఎవరైనా ఆ అనంతమైన మనస్సుతో ఉపాసనీ మహారాజు యొక్క ప్రవర్తన తీరులోని అసలైన నిజమైన రహస్యాన్ని కనుగొలుగుతాము. మండలి వారు సాకోరి వదిలి వెళ్తున్నప్పుడు మహారాజు తాను లోతైన గొయ్యి తవ్వడంలో తీరిక లేకుండా ఉన్నానని అనడంలోని మాటల అర్థం ఏమిటని మండలివారు బాబాను అడిగితే బాబా ఇలా వివరించారు. భగవదైక్యం పొందిన వారు ఏదో ఒక పనిలో పూర్తిగా నిమగ్నం కావాల్సి వస్తుంది. వారు తమ దేహాలను వదిలి తమ ఇంటికి అంటే పరంధామానికి పోవాలని ఇష్టపడుతుంటారు. ఈ మాయామయమైన క్రీడ ఆడుకోటానికి వారు ఇష్టపడరు. కాబట్టి వారు ఎప్పుడూ పసివాళ్లలాగా ఏదో ఒక పనిలో పూర్తిగా నిమగ్నమై ఉంటారు. అందులో ఒక విధానమే ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండటం. ఎవరైనా కొత్త వ్యక్తి వారి దగ్గరికి వస్తే నీవు ఎక్కడి నుంచి వచ్చావు అని ప్రశ్నిస్తారు. అతడు నేను అమెరికా నుంచి వస్తున్నాను అని సమాధానమిస్తే, అమెరికా ఎక్కడ ఉంది? నేను ఎప్పుడు ఆ దేశం పేరు వినలేదే, అక్కడ నీవు ఏ పని చేస్తావు అని అడుగుతారు. అదే ఆ వ్యక్తి నేను వడ్రంగిని అని అంటే, నీవు ఎలాంటి కలప ఉపయోగిస్తావు, ఎలాంటి పనిముట్లు వాడతావు అని ఖరీదైనవా ఇవి, ఇలా పరికరాలు ప్రశ్నలతో మాట్లాడుతుంటారు. మరి పలు రకాలుగా ప్రశ్నలతో మాట్లాడుతుంటారు. మరి కొంతమంది భగవదైక్యం పొందినవారు సద్గురువులు నిరంతరం ఆపకుండా మాట్లాడుతూ మాట్లాడుతూ తమ భౌతిక రూపంలో తమకున్న సంబంధాన్ని నిలుపుకుంటూ ఉంటారు. లేదంటే ఏదో ఒక గుడ్డ తీసుకొని దాన్ని పీలికలు పీలికలుగా చింపి చిరిగి తిరిగి సూది దారంతో కుడుతూ అలా ఆ పనిలో నిమగ్నమై ఉంటారు. వారు ఏమీ మాట్లాడకుండా ఏ పని చేయకుండా ఉన్నట్లయితే వారు తమ భౌతిక దేహాలను వదిలేస్తారు. భగవదైక్యంలోని ఆకర్షణ ఎంతో శక్తివంతమైనది. ఆ శక్తి యొక్క ప్రభావమే వారిని పరంధామం వైపు మళ్లిస్తుంది. అప్పటికే వారు పరంధామంలో ఉన్న ఈ మాయామయ ప్రపంచంలో ఉండటానికి వారు ఇష్టపడరు. ఉపాసిని మహారాజ్ కోపంగా చేవాట్లు పెట్టే సమయంలో మీరు భయపడ్డారా అని మండలి సభ్యులకు బాబా అడగ్గా భయపడ్డామని వారు బాబాను సమాధానం ఇచ్చారు. మీరెప్పుడైతే నన్ను చూసి కూడా భయపడ్డారా అని బాబా మెరిసే కన్నులతో మండలి వారికి అడిగితే అప్పుడప్పుడు భయపడ్డామని మండలి వారు బాబాతో అన్నారు. దాంతో నన్ను ప్రేమించండి, భయపడాల్సిన పనిలేదు. నన్ను చూసి కాదు, నా ఆజ్ఞలను ధిక్కరించటానికి భయపడండి. నేను మీ గురువును, నేను చెప్పినట్లు చెయ్యండి, అందులో మాత్రం అశ్రద్ధ చేయకండి. నా ఆదేశాలను తూచా తప్పకుండా పాటించండి. అదే నన్ను తృప్తిపరుస్తుంది, సంతోషపెడుతుంది అని అన్నారు బాబా. 1923 నవంబర్ 2వ తేదీన ఉదయం 6:30 నిమిషములకు మెహెర్ బాబా బబ్లేశ్వర్ నుంచి అహ్మద్ నగర్ వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. వారి సామాన్లు అన్నిటినీ ట్రక్కులో పెట్టి అహ్మద్ నగర్ వైపు బయలుదేరారు. రాహూరి గ్రామం చేరేసరికి ట్రక్కు యొక్క ఇంజన్ చెడిపోయింది. వింత దుస్తుల్లో ఉన్న మెహెర్ బాబా శిష్యుల చుట్టూ స్థానిక గ్రామస్తులు, చిన్నపిల్లలు గుమిగూడారు. బాబా వీరందరినీ మిఠాయిలు తెప్పించి పంచిపెట్టారు. ఆ గుంపులో నుంచి ఒకరు స్వీట్లు పంచిపెట్టారు కాబట్టి ఇక ట్రక్కు బయలుదేరుతుంది అని అన్నారు. ఆ ట్రక్కు ఇంజిన్కు సుమారు గంటన్నర సేపు మరమ్మతులు చేశారు. చివరికి ఆ ట్రక్కు వెనుక నుంచి తోస్తేనే స్టార్ట్ అయింది. వారందరూ మధ్యాహ్నం 2 గంటలకు అహ్మద్నగర్లోని కుస్రూ క్వార్టర్స్కు చేరారు. అదే రోజు సాయంత్రం పూణే వెళ్ళిపోవటానికి సదాశివ్ బాబు సైకిల్ వాలాకు బాబా అనుమతి ఇచ్చారు. ఆ తరువాత బాబా తనతో ఉన్న మండలి వారితో మాట్లాడుతూ, మీరు నాతో ఉండటానికి ఇష్టమో కాదో నిర్ణయించుకోండి. మీరు ఎప్పటికైనా బాగా ఆలోచించుకోండి. మీకు పూర్తి స్వేచ్ఛ ఉంది. మీకు నాతో ఉండటం ఇష్టం లేకపోతే నన్ను వదిలి పెట్టవచ్చు. ఏ సమయంలోనైనా వదిలి వెళ్ళిపోవచ్చు అన్నారు బాబా. తిరిగి ఆలోచించే ముందు తిరిగి ఆలోచించేది అంటూ ఏమీ లేదని, మీతో ఉండటానికి అంగీకారమేనని మండలి వారు సమాధానంగా బాబాతో అన్నారు. మేం మీ పాదాలు పట్టుకున్నాం. మా జీవితం చివరి క్షణం దాకా మీ పాదాలు విడనాడం అని మండలి సభ్యులు అన్నారు. మీకు ఉపాసిని మహారాజుల మధ్య జరిగిన క్రీడ సంవాదం తరువాత మా బంధం మీతో మరింత బలపడింది. మేం మీతోనే ఉంటాం, మేము మీ వాళ్ళం అని మండలివారు ముక్తకంఠంగా బాబాకు జవాబు చెప్పారు. పర్షియాకు మొదటి ప్రయాణం. 1923 నవంబర్ 4వ తేదీన రుస్తుం చేసిన కొంత అజాగ్రత్త పనుల వల్ల అతనికి కఠినంగా కోప్పడుతూ రుస్తుం కొన్నిసార్లు తన అవసరాలను పట్టించుకోవడంలో ఉదాసీనంగా ఉంటాడని బాబా వ్యాఖ్యానించారు. అలా అంటూనే బాబా ఖుస్రూ క్వార్టర్స్ నుంచి అకస్మాత్తుగా కోపంతో బయటకు వచ్చేశారు. బాబా వెనకాల గుస్తాద్జీ కూడా బయటకు వచ్చాడు. ఆ సమయంలో మిగిలిన మండలి వారందరూ ఫలహారం చేస్తున్నారు. వారు కూడా బాబాతో పాటు బయటకు వెళ్ళవలసి వచ్చింది. బాబా తిరిగి గతంలో రైల్వే స్టేషను దగ్గర బస చేసిన ధర్మశాలకు వెళ్ళారు. ధర్మశాలలో ఆ రోజంతా రానున్న రోజుల్లో తలపెట్టిన పర్షియా ప్రయాణం గురించి సుదీర్ఘంగా చర్చించారు. ఆది, బైదుల్, బెహ్రంజీ, గని, గుస్తాజీలు, మాసాజీ, నర్వస్, పార్ది, రంజు, స్లాంసన్, వజీఫ్దార్లు ఈ పర్షియా యాత్రలో బాబాతో ప్రయాణించుచున్నట్లు నిర్ణయించారు. ఫిబ్రవరి మాసంలో బందర్ అబ్బాస్ మార్గం ద్వారా పర్షియా ప్రయాణం చేయాలని, అలాగే ఆ ప్రయాణానికంటే ముందు కరాచీలో కానీ కరాచీ సమీపంలో గాని గడపాలని నిర్ణయించారు. పర్షియా యాత్రలో పాల్గొనటానికి ప్రతి ఒక్కరూ అంగీకార పత్రంలోని నిబంధనలకు లోబడి ఉంటామన్న తమ అంగీకారం తెలుపుతూ స్టాంపు పేపరుపై సంతకం చేయాల్సి ఉంది. ఆ అంగీకార పత్రంలో నిబంధనలు. ఈ యాత్రలో 1. ఈ యాత్రలో పాల్గొనాలని అంగీకారం తెలుపుతూ సంతకం చేసే ప్రతి ఒక్కరూ తమ ఇష్ట ప్రకారం తమ సొంత వ్యక్తిగత బాధ్యతలపై యాత్రలో పాల్గొంటున్నట్లుగా అంగీకరించడమైనది. రెండవది, ఇకపై ఈ యాత్రలో పాల్గొనే వారికి మెహర్ బాబా నుంచి ఎలాంటి ఆర్థిక సహాయం లేదా ఇతరత్రా బయట అవసరమయ్యే సహాయం కానీ లభించదు. అలాగే నిర్ణీత సమయంలో నిర్దిష్టమైన అంతర్గత సహాయం కూడా లభించే ఆశ పెట్టుకోరాదు. మూడవది, మెహర్ బాబాతో పాటు యాత్రలో పాల్గొనేవారు ఈ యాత్ర ఎంత కాలంలో ముగుస్తుందో తెలియదు. కావున ఎంత కాలమైనా ఆయనతో పాటు ప్రయాణించటానికి సిద్ధంగా ఉండాలి. అలాగే అవసరమైతే భారతదేశానికి ఇకపై తిరిగి చేరే ఆశ వదులుకోవాలి. అయితే గని రంజూమ్లకు మాత్రం మూడవ నిబంధన వర్తించదు. ఎందుకంటే ఫిబ్రవరి 28, 1924 తర్వాత వారిద్దరిని అన్ని వాగ్దానాలు, నిబంధనల నుంచి విముక్తులను చేస్తానని బాబా చెప్పారు. చివరికి వజీఫ్దార్ మినహా మిగిలిన వారందరూ వారం రోజుల తర్వాత కరాచీ బయలుదేరాలని నిర్ణయించారు. వజీఫ్దార్ ముంబైకి తిరిగి వెళ్ళిపోయి డిసెంబర్ నాటికి ఉపాసని మహారాజు జీవిత చరిత్ర పుస్తకాలు అన్నీ పంపిణీ అయ్యేలా చూసి ఆ తరువాత బాబాను మండలి వారిని పర్షియాలో కలుస్తాడని బాబా చెప్పారు. అలాగే ఘనీ రంజుమ్లు వారి వారి కుటుంబాలతో ఒక వారం రోజుల పాటు గడపాలని పాద్రి ముంబై వెళ్ళి అందరికీ పాస్పోర్టులు తీసుకొని ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించారు. ఆ తర్వాత కొద్దిసేపటికి గని, పాద్రి, రంజుమ్, వాజీఫ్దార్లు అహ్మద్ నగర్ వదిలిపెట్టి వారికి కేటాయించిన పనులను హాజరు కావటానికి గాను వారి వారి ప్రదేశాలకు వెళ్ళిపోయారు. నవంబర్ 5వ తేదీన బాబా ఎదుట అందరూ అంగీకార పత్రంపై సంతకాలు చేశారు. ఆ తరువాత వారి సామాన్లు అన్నింటినీ ఖుస్రూ క్వార్టర్స్ నుంచి ధర్మశాలకు తరలించారు. అయితే కరాచీకి బదులు ఫిబ్రవరి మాసంలో పర్షియా యాత్రకు వెళ్లే ముందు హైదరాబాదుకు వెళదామని బాబా ప్రయాణంలో స్వల్ప మార్పులు చేశారు. నవంబర్ 11వ తేదీన ప్రయాణం ప్రారంభించటానికి అందరూ రైల్వే స్టేషన్కు వెళ్ళారు. ఈ మధ్యలో బెహరంజీ తాను ఈసారి యాత్రకు మేనేజర్గా ఉండబోనని, ఎందుకంటే ముఖ్యంగా సామాన్లు మోయడంలో తన మాట ఎవరూ వినడం లేదని బాబాకు ఫిర్యాదు చేశాడు. దాంతో ఎవరి సామాన్లు పరుపు చుట్టలు పరుపు చుట్టలు వారే మోసుకోవాలని బాబా ఆదేశించారు. రైల్వే స్టేషన్కు చేరాక మునిపే ధర్మశాలకు సామాన్లన్నింటినీ తీసుకుని వెళ్ళిపోదామని బాబా అన్నారు. మేనేజర్గా ఉండబోనని బెహ్రంజీ చెప్పినందుకు బాబా అతడిపై తీవ్రంగా కోప్పడ్డారు. అయితే బెహ్రంజీ వెంటనే మనసు మార్చుకొని తన బాధ్యతను తిరిగి చేపట్టాడు. మండలి వారందరూ తిరిగి వచ్చాక బలమైన వాళ్ళు కొంత ఎక్కువ బరువు గల సామాన్లు మొయ్యాలని బాబా ఆజ్ఞాపించారు. సామాన్లన్నింటినీ తీసుకుని తిరిగి రైల్వే స్టేషన్కి వెళ్ళి అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదోనని లెక్క పెట్టారు. రుస్తుం మినహా అహ్మద్నగర్కు చెందిన స్థానికులను ఎవరిని రైల్వే స్టేషన్లో తనకు వీడ్కోలు ఇవ్వటానికి బాబా అనుమతించలేదు. గత వారం రోజులుగా బాబా ధర్మశాలలో ఉంటున్నప్పటికీ బాబాకు మండలి వారందరికీ భోజనాలను ఖుస్రూ క్వార్టర్స్ నుంచి రుస్తుం ప్రతిరోజు ధర్మశాలకు పంపుతున్నాడు. బాబా అవసరాల పట్ల ఉదాసీనంగా ప్రవర్తించానని రుస్తుం ఒప్పుకున్నాడు. తన తప్పును క్షమించమని వేడుకున్నాడు. బాబా కూడా దయతో రుస్తుంని క్షమించారు. రైల్వే స్టేషన్లో బాబాకు రుస్తుం పూలదండ వేశాడు. బాబాను అనుసరిస్తున్న మిగిలిన 10 మంది సభ్యులకు కానుకలు ఇచ్చారు. అహ్మద్నగర్లో మధ్యాహ్నం 12:30 నిమిషములకు హైదరాబాదు వెళ్ళటానికి రైలులో అందరూ బయలుదేరారు. ఆ మర్నాడు సూరత్ పట్టణం చేరారు. అక్కడకు చేరిన తరువాత రైల్వే స్టేషన్కు దగ్గరలోనే ఉన్న బజారుకు బాబా బయలుదేరారు. బాబాతో పాటు ఆది, గని, గుస్తాద్జీ, రంజు ఉన్నారు. అక్కడ నుంచి తిరిగి వస్తూ సుమారు 18 సంవత్సరాల వయసులో దుర్భర పరిస్థితిలో ఉన్న ఒక హిందూ యువకుడిని బాబా చూశారు. చలికి ఆ యువకుడు వణుకుతున్నాడు. బాబా ఆజ్ఞ ప్రకారం అతడి గురించి రంజు వాకబు చేశాడు. ఆ కుర్రవాడు ఉద్యోగాన్వేషణలో వాడాల నుండి సూరత్కి వచ్చాడని, ప్రస్తుతం జబ్బు పడ్డాడని, చేతిలో చిల్లి గవ్వలేదని తెలిసింది. దాంతో ఆ యువకుడిని దగ్గర్లో ఏదేని హోటలుకు తీసుకువెళ్ళి కడుపు నిండా భోజనం పెట్టించమని మండలిలో ఒకరిని బాబా ఆజ్ఞాపించారు.
అతడికి తన స్వగ్రామం వాడాల వెళ్ళటానికి టికెట్ కొని ఇచ్చి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళమని, ఆరోగ్యం మెరుగుపరుచుకోమని చెప్పి పంపారు. వారందరూ ఆ తరువాత అహ్మదాబాదు వెళ్ళే రైలు ఎక్కారు. అనాథగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆ యువకుడిని ఆదుకోటానికే బజారుకెళ్దామన్న సాకుతో మండలి వారిని రైల్వే స్టేషన్ బయటకు బాబా తీసుకెళ్లారు. ఈ సంఘటన చూసిన తరువాత మండలి సభ్యులు చలించిపోయారు. అప్పటికప్పుడే ఆ కొత్త వ్యక్తి పట్ల బాబా చూపిన దయ, ప్రేమ, వాజ్యేయమైన వాత్సల్యం చూసి మండలి సభ్యులు ఎంతో ముగ్ధులయ్యారు. జై బాబా, జై బాబా. బాబా thank you నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు. టైంకి బదులం కాబట్టి నేను స్వప్న. జై బాబమ్మ.